వారి చాలే మహామంత్రి వారే చాలు కదా, మళ్ళీ అక్క తెలిసి పిచ్చిలు పిచ్చిలే. మహామంత్రి, నా పాల్గొండాపురి పట్టణమున
అంటుకుందాం సరే.
నా ప్రజలు
పంపలా నోరు కొట్టుకుంటావు నా బట్ట.
మహామంత్రి, నా పాల్గొండాపురి పట్టణమున నా ప్రజలు ఎల్లరూ సుఖంగా ఉన్నారు కదా.
అవునయ్యా.
అలాగైతే నేను కొత్తగా కట్టించిన కొలువు సావడి కస్తూరి గంధములతో నేలకు మేదికములతో బహు శృంగారముగా అలంకరించి ఉన్నారా?
ఆహా అబ్బా సరే, తమ ఆజ్ఞ మేరకయ్యా.
మరి తక్షణమే కొలువు తెరపరచురా.
చిత్తం
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో, కొత్తగాను కట్టించినాడు. కొలువు సావిడికి మణితరాలు ఉన్నాయి.
కుర్చీలో అయితే నువ్వు నేను మీ తాత సంపాదించినారు బాడి కుర్చీ పద్దన్నేకి వేసుకొని వెళ్ళిపోతారు.
దానిపైకి నువ్వు ఎక్కకూడదు, మేము ఎక్కచ్చు. ఎక్కకూడదురా.
ఎవరు కూర్చుంటాం? కూర్చోకూడదు. వాళ్ళు కూర్చోండారే,
అక్కడ ఉన్నటువంటి బాడి కుర్చీలురా.
వీళ్ళు కూర్చోండారే.
ఏ బాడి కుర్చీలవి రెడ్డి వారి సింహాసనం.
ఏడుంటే సరే, నువ్వు నేను కొట్లాడుకుండేది వద్దు, ఎవరైనా పెద్దోళ్ళు తడదాం. పెద్దప్ప రా, పెద్దప్ప ఒక న్యాయం చేతురు అబ్బా, లావకుండా దున్నపోతు మగము దేవుడు నిట్టున్నావురా. కాదు పెద్ద అయ్యప్ప, అయ్యప్ప చిన్నాడు చెప్పినాడు, ఆడుండ సింహాసనము చెప్పినాడు పెద్దప్ప, దాని మీద నేను ఎక్కకూడదు అని చెప్పినాడు.
కరెక్ట్గా చెప్పినాడు.
ఎలా?
ఆయన రెడ్డోరు కాబట్టి
నోరు ముయ్యి. వాడు విశ్వనాథ లోళ్ళు బాడిగడత వానికేం కూర్చుంటే పద్దన్నేకేసుకొని వెళ్ళిపోతారు. నన్ను నీ కథ కాదులే.
ఇప్పుడు వాళ్ళగా ఎవరన్నా కట్టినే ఆయన రెడ్డోరు కాబట్టి ఆయన ఎక్కచ్చు, మన కూలలో మనం ఎక్కకూడదు, అది లెక్క సార్.
ఓ అయితే ఎక్కకూడదు.
కూర్చోకూడదు.
ఆ మాట అడుగుదామని ఏమైనా పంచాయతీలు ఉంటే రా, బాగా లావుకుండా ఏం తింటావేమో.
ఏమ తింటారే? గడ్డి తింటారేమే?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో 6 బకెట్లు కుడుతుంది, ఎత్తుకొని వెళ్ళిపో, ఉప్పు వేసుకొని పిలిస్తే రా, కూర్చోపో. పోనా కొడక, వెళ్ళవయ్యా వెళ్ళు. ఏమో యాలట్లరు సరా. All of you be silent, understand?
కొలువు శృంగారమయ్యున్నాడు. కొలువు ఏయ్! ఏయ్! కొలువు.
నన్ను అప్పుడే ఇటుకొచ్చి గండి నా కొడుకు వాడు లోపలికి రారా, లోపలికి రారా, మాటలు చెప్పుకుందాం రా.
మాటలు చెప్పుకోవాలంటే మీరిద్దరు వాళ్ళు తిన్నట్టు ఎత్తుకుని పోతాండి. మరి కింద కూర్చొని మాట్లాడి చెప్పాలి, కుర్చీ కావాలనుకో.
సరే సరేలే.
ఏయ్, దీనిపై నువ్వు కూర్చున్నావు కనుక దీన్ని నీట్గా శుభ్రపరచుమురా. కొలువు శృంగారమయున్నాడు.
అంతలాగా తుడిచమంటివా?
ఒరిని పాసుకోవడం దాని పైన దొరచబడి పైకి ఎత్తారు దొరచబడి నాడా ఎప్పుడంతలకా దొరచబడిరట. మాటికి ముందు ఏడు మూడు వచ్చింది.
రాదులే, అంతంత మాటలు ఎదుర్కొంటే జ్వరం గిరం వస్తే ఇవాళ పోతే నడుములే కదా నీకు.
కాదురా, నడువులు పోతే మళ్ళీ వస్తాయేమిరా? సాలితంగా యాడ ఏడ్చాడు నువ్వు?
అమ్మ ఇంటికి కట్టింగ్ చేపించింది.
ఓరా, దుఃఖపడి ఉంటే చేపించుకుంటూ ఉండు నువ్వు. మహామంత్రి,
అందుకే నీకు సంతలో ఇలియాస్ డాక్టర్తో సూది చేపిద్దామని.
ఏమిటిరా?
ఏ తనకలాడి వస్తావు? సొలువు సొలువు
సొలువు కాదురా, కొలువు.
సొలువు వేరు, ఇప్పుడు నీకుండేది
కొలువు వేరు. నాకుండే సొలువు. నీ మగమయ్యా, కొలువురా.
కొలువు వేరు, సులువు వేరు.
సొలువు వేరు.
కొలువు అంటే కూర్చుండేది, సులువు అంటే తనకలాడేది.
తనకలాడేది.
ఇప్పుడు నీకుండేది
నాకుండే సొలువు కాదురా, కొలువు వేరు ఉండేది.
ఆయిల్.
మహామంత్రి, నేనే కొలువు కూటమిన కూర్చున్నాను కావున ఇప్పుడెంత ప్రమణ కరిగి నా భార్య అందాల రాణి అపురూపవతి సుందరాంగి కొండమ్మ దేవుని జర్మని పిలిపించరా?
ఆహా, ఓహో, బా, అరే సరేలే,
ఏం చెప్తావు?
అప్పు చెప్పినాడు రాళ్ళంట అని చెప్తాలే.
యాట్క్యా?
ఈతాకే సరేలే.
పా భారత మళ్ళా పిచ్చిలు పిచ్చిలు నడిస్తే నేనా?
ఉత్తరూపైన మగమై డ్రామా అయిపోయిందంటే తెల్లగడ్డలు ఎర్రగడ్డలు తెచ్చుకున్నాడు చింతామణిలా. తెల్లగడ్డలమ్మా ఎర్రగడ్డ ఊర్లో
చెప్పిన పని చేయరు నువ్వా? చెప్పిన పని చేయను నువ్వా?
మైక్ ఒకటి తెచ్చుకున్నాడు. నోటికి 4 కేజీలు, నోటికి.
ఊరంటే వాళ్ళు అడిగిరా మైక్ ఉండారు లేదని.
ఎక్కడుందో అమ్మ. ఆహా, పగలే వెన్నెల జగమే ఊయల, కదిలే ఊహలకు కన్నులుంటే, పగలే వెన్నెల జగమే ఊయల. నింగిలోని చందమామ తొంగి చూసే, నీటిలోని కలువ బామ పొంగి పూచే. నింగిలోని చందమామ తొంగి చూసే, నీటిలోని కలువ బామ పొంగి పూచే. ఈ అనురాగమే జీవన రాగమై ఇలపై తేనె జల్లు కురిసిపోదా. పగలే వెన్నెల జగమే ఊయల, కదిలే ఊహలకు కన్నులుంటే. ఆ ఆ. ఓ మీరు ముగ్గురు కూర్చోండి కా, బాక్సులు కాడ అడ్డమా. గంగా యమున సరస్వతి కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి కా, సౌండ్ అడ్డమా.